Praise the lord. క్రీస్తునందు దేవుని బిడ్డలైన మీ అందరికి వందనాలు. శాంతినగర్లో ఈరోజు పదిహేను నుంచి పదహారు పదిహేడు ఈ మూడు దినాలు హోసన్న మహాసభలు జరగనై ఉన్నాయి. మీరందరూ ప్రార్థించండి. ఈ లైన్ వాళ్ళు కూడా పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళు పాల్పొందాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందుకని ఈ మొదటి రోజు ఇలాగా వచ్చే సేవకులందరి కొరకు ఇలాగా ఆ భోజనాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా సిద్ధపరచబడుతూ ఉన్నాయి. మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. అలాగే ఇక్కడ సేవకులకి విందు ఏర్పాటు చేయడం అవుతుంది. అలాగే మనకి అక్కడ గ్రౌండ్ దగ్గర కూడా వచ్చే సంఘ బిడ్డలైన విశ్వాసులకి, దూర పరిసర ప్రాంతాల వారికి కూడా ఇలాగ ఆహారాలు సిద్ధపరచబడుతూ ఉన్నాయి. మీరు ప్రార్థించండి. దేవుడు ఆశీర్వాదకరంగా మూడు దినాల సభలు ఘన ఘనముగా జరిగించినట్లు జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట తెలియజేస్తున్నా. మీ అందరి వందనాలు, దేవునికి స్తోత్రాలు.
నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది. నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది, ఉల్లసించుచున్నది.
అక్క వాళ్ళు ఇప్పుడే వంట స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి వంటలు.
ఈరోజు
అలాగే అన్న, మీ పేరేం పేరేనా?
యోహాన్
ఇప్పుడు ఏ వంటలు చేస్తున్నారు ఇక్కడ
మేము అన్ని
ప్రస్తుతానికి? అయ్యగారు ఇప్పుడే పొయ్యి అంటించాడు. దేవుడు మహాకృప వల్ల ఈరోజు చక్క అక్కలు కూడా అన్ని సామాన్లతో ఇప్పుడే ఫస్ట్ రోజు కాబట్టి ఇది ఫస్ట్ రోజు వీడియో. ఆల్రెడీ మూడు రోజులు వీడియోలు మీకు అందించబడతాయి. అక్కలు ఈరోజు
నీ చిత్తమే నాలో నెరవేరుచున్నది. పవిత్రురాలైన కన్యకగా నీ ఎదుట నేను నిలిచెదను. పవిత్రురాలైన కన్యకగా నీ ఎదుట నేను నిలిచెదను. నీ కౌగిలిలో
వారికి వంటకి ఈరోజు స్టార్టింగ్ దినం కాబట్టి ఈ శాంతినగర విశ్వాసాలు అందరూ పరిచర్యలో నిమగ్నం అయిపోయి ఉన్నారు.
Chicken biryani, mutton curry, బెండకాయ ఫ్రై, సాంబార్, పెరుగు పచ్చడి, గోంగూర పచ్చడి.
అర్థంగా ఇవన్నీ చేస్తారు. ఈరోజు ఈరోజు ఫస్ట్ రోజు వంట.
ఈరోజు ఈరోజు
దేవుని స్తోత్రం. అయ్యగారు వంట చేస్తాడు. అయ్యగారి కొరకు ప్రార్థించండి, ఎందుకంటే ఇంకా అనేక సభల్లో ఈ విధంగా వంట చేయాలి. అయ్యగారు ఏం పేరు అయ్యగారు మీది?
యోహాన్.
పెద్ద మందిరంలో సంఘ పెద్ద మేము.
అవునా? ఈయన పిరిడి పొలాన్ని పిరిడి పొలన్న దగ్గర సంఘ పెద్ద అంట. దేవుని స్తోత్రం.
చాలా
అందరికీ వందనాలు తల్లి, వందనాలు. ఏం చేస్తారు తల్లి పరిచర్య?
మనం ఎక్కడ కూర్చున్నాం మనం? ఏదన్నా పట్టుకున్నాం.
శాంతినగర్లో ఈరోజు ఫస్ట్ రోజు సేవకుల కొరకు ఇక్కడ జరిగే వంటలన్నీ సేవకుల నిమిత్తం, విశ్వాసులకి అనేది ఏరే ప్లేస్లో మళ్ళీ ఇక్కడ జరుగుతున్న పరిచర్య. అందరికీ వందనాలు. అక్కడ సేవకులకి భోజనాలు రెడీ అయినాయి, ఇక్కడ విశ్వాసులకి అన్నలు వంట రెడీ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. చెయ్యి
అక్క ఇక్కడ చూడండి అక్క.
సాంబార్ అనేది
నీ కృపా బాహుళ్యమే ఐశ్వర్యమునిచ్చినది, తేజోవాసుల స్వాస్థ్యం అనుగ్రహించినది. నీ కృపా బాహుళ్యమే ఐశ్వర్యమునిచ్చినది, తేజోవాసుల స్వాస్థ్యం అనుగ్రహించినది. అక్షయమైన దేహముతో అనాది ప్రణాళికతో, అక్షయమైన దేహముతో అనాది ప్రణాళికతో సీయోనులో నీతో నేను, సీయోనులో నీతో నేను. గగనము చీల్చుకొని కనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్యా.
అన్నవాళ్ళ పరిచర్యలో ఎండకి ఎర్రటి ఎండలో అందరూ కర్నూలు విశ్వాసులు, వీళ్ళందరూ శాంతినగర్ శాంతినగర్ విశ్వాసులు. ఎర్రటి ఎండలో కూడా ఇదే మీరు చూస్తున్న గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనే ఈరోజు ఈరోజు మొదటి రోజు సభ. పిడిపోలన్న ఫస్ట్ పిడిపోలన్న గారు ఈరోజు, రేపు రాజన్న గారు, ఎల్లుండు అబ్రహామన్న గారు. ఎర్రటి ఎండలో లెక్క చేయకుండా అన్నలు కష్టపడుతున్నారు. గుడాల పండగలు అయితే ఇంక చెప్పవసరం లేదు.